నిన్నటి రోజున అనంతపురంలో కూటమికి సంబంధించి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటువంటి ఒక కార్యక్రమం జరగగా, ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, BJP అధ్యక్షుడు మాధవ్ గారు, వారితో పాటు వాళ్ళ పార్టీలకు సంబంధించిన జిల్లాల వారీగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు చాలామంది హాజరు కావడం జరిగింది. ఈ సమావేశానికి సంబంధించి ఒక వారం రోజు క్రితం నుంచే ఆ సన్నాహక ఏర్పాట్లు చేస్తూ కొందరికి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. వాళ్ళందరూ అప్పుడు చెప్పినటువంటి మాటలు దాదాపు ఒక ఐదు లక్షల మందితో రాయలసీమ దద్దరిల్లేలాగా ఈ సభ జరగబోతుంది, ఈ సభ వల్లే రాయలసీమ మరోసారి ఉద్ధరింపబడుతుంది కూటమి చేత అని మాట్లాడడం జరిగింది. సరే, వాళ్ళు మాట్లాడే మాటలు అట్లే ఉంటాయి కాబట్టి పెద్దగా లెక్కలకు తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ సభకు ఎంతమంది వచ్చిండ్రు? బాగా అంటే ఒక లక్ష నుంచి లక్షన్నర, అంతకు మించి అయితే వచ్చినటువంటిగా మనకు కనపడలేదు. సరే, వాళ్ళు చెప్పుకోవచ్చు, పది లక్షలు చెప్పుకోవచ్చు, రెండు లక్షలు చెప్పుకోవచ్చు, ఎంత చెప్పుకున్నా లెక్కేం లేదు. మొత్తానికైతే సభ సక్సెస్సే. కానీ ఆ సభ ఏ ఉద్దేశంతో పెట్టిండ్రో అది మాత్రం ఫెయిల్. ఎందుకంటే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్నారు, సూపర్ హిట్ అయిందే. సూపర్ సిక్స్లో భాగంగా మీరు ప్రకటించినటువంటి ఆరు పథకాలలో ముఖ్యమైనటువంటివి యువతకు సంబంధించి ఐదేళ్ల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఆ కల్పించే క్రమంలో ఏదైనా కారణం చేత లేట్ అయితే ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయలు నెలకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఎక్కడన్నా జరిగిందా? జరుగుతుందా? కనీసం దాని మీద మాట్లాడుతుండ్రా అంటే అది పక్కకు పడేసిండ్రు. రెండోది, మహిళలకు సంబంధించి ముఖ్యంగా ఆడబిడ్డ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు లోపున్న ప్రతి మహిళకు ఎంతమంది ఇంట్లుంటే అంతమందికి నెలకు పదహైదు వందల రూపాయలు నేరుగా మీ ఖాతాలో వేసే బాధ్యత నాది అని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు గట్టి గట్టిగా అరిచి చెప్పడం జరిగింది, ముఖ్యంగా రాయలసీమ లాంటి ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు. సరే, ఈ రెండు అమలు చేయకుండానే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పుకుంటూ ఒక పెద్ద క్యాంపెయిన్ చేయడమే కాకుండా అది నిజమని నమ్మించాలని ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేసిండ్రు. సరే, వాళ్ళకు సంబంధించిన మీడియా, వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు సహజంగానే దానికి అనుకూలంగా మాట్లాడడం, ఇంత గొప్పగా ఎవరు చేయలేదనడం, ఇదంతా సహజంగానే జరిగింది. సరే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా <clears throat> చెప్పిన మాటని పదే పదే చెప్తూ చాలా గట్టిగా అనర్గళంగా అది చేసినాం ఇది చేసినాం మాట్లాడుతూ అన్నీ కూడా దాదాపుగా ఆయన రాజకీయం మొత్తం మనం పరిశీలించినప్పుడు ఏ విధంగా అయితే మాట్లాడతాడో ఆ విధంగానే మాట్లాడడం జరిగింది. అవన్నీ మనం లెక్కలే తీసుకోవట్లేదు. <clears throat> ముఖ్యంగా మెడికల్ కాలేజీలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఆడిన మాటలు చూస్తే, అరే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మన కళ్ళ ఎదుట కనపడుతున్నటువంటి ఒక నిజాన్ని దాన్ని వేరే వ్యక్తులు చేయడం వల్ల వాళ్ళకి ఎక్కడ క్రెడిట్ పోద్దు కాబట్టి దాన్ని మనం మాట్లాడకూడదు, మాట్లాడినా కూడా అబద్ధం మాట్లాడాలి, అబద్ధం చెప్పాలి అనేటువంటి ఆలోచనతో మెడికల్ కాలేజీను పదిహేడు మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వంలో మంజూరైతే వాటిల్లో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి అయ్యి విజయనగరం, మచిలీపట్నం, రాజమండ్రి, నంద్యాల, ఏలూరు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం ప్రారంభమై క్లాసులు కూడా జరుగుతూ ఉంటే ఈ రాష్ట్రంలో ఒక్కటి కూడా మెడికల్ కాలేజీ ప్రారంభం కాలేదు. మెడికల్ కాలేజ్ అంటే జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడు, భూమి పూజ చేయడం, రిబ్బన్ కట్ చేయడమేనా? మేము వచ్చిన తర్వాత ఆ అరకుకు సంబంధించి మేమేదో ప్రారంభించినాం అదే అనే విధంగా ఆయన మాట్లాడడం జరుగుతుంది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ ఐదు క్లాసులు స్టార్ట్ కావడమే కాదు, పులివెందుల, అరకు ఈ రెండు కూడా రెడీ అయినాయి. కేవలం అక్కడ క్లాసులు మాత్రమే స్టార్ట్ కావాల్సింది ఉంది. మిగతా పది కాలేజీలు వివిధ స్థాయిల్లో ఉన్నాయి. అది నిజమైన ఆ విషయం ఆయన తెలిసిన ఆయన అబద్ధాలు మాట్లాడడం, ఒక పక్క చెలరేగిపోవడం జరిగింది. వాస్తవంగా గతంలోనే భిన్నంగా చంద్రబాబు నాయుడు గారు గుక్కపట్టి చెలరేగిపోవడం జరిగింది. సరే, ఆయన గురించి నేను చెప్పి పక్కన పెడదాం. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి ఉద్దేశం కూడా రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అంత పేలవమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది అంటే ఆయన మాట్లాడే మాటలు దమ్ము అనేది లేదు. అంటే ఆయనకు ఆయన మీద కాన్ఫిడెంట్ లేదు. వాళ్ళు చేస్తున్న ప్రభుత్వం, ఆ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు, ముఖ్యంగా ఆ కార్యక్రమం సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటువంటి పథకం గురించి, ఆ సభ గురించి ఆయన అంత ఎఫెక్టివ్గా మాట్లాడలేకపోయినాడు అనేది మనకు క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే ఆయన మాట్లాడింది కరెక్ట్గా ఐదే ఐదు నిమిషాలు మాట్లాడిండు. ఆ మాట్లాడిన ఐదు నిమిషాలు కూడా చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడు, రాయలసీమకు హార్టికల్చర్ రాబోతుంది, నీళ్లు రాబోతున్నాయి, పరిశ్రమలకు రాబోతున్నాయి, యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు రాబోతున్నాయి, ఇతర రాష్ట్రాలకు వలసపోవాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా ఆయన శాఖకు సంబంధించి పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి ఏం చేసింది, జల్ జీవన్ మిషన్ గురించి ఏం చేసింది, తర్వాత అటవీ శాఖకు సంబంధించి పర్యావరణం సంబంధించి మొక్కలు ఏ విధంగా నాటింది, గిరిజన ప్రాంతాల్లో డోలీ మోతలు లేకుండా చూడబోతున్నాం, గిరిజన ప్రాంతాల్లో అడవి బాట పేరుతో రోడ్లు వేసినాం మోడీ గారి సహకంతో అని ఎంతసేపు ఉన్నా ఆయన శాఖకు పరిమితం మాత్రమే కావడమే జరిగింది. ఎందుకు అనేది చాలా చాలామంది చాలా రకాలుగా చర్చ జరుగుతున్నప్పటికీ మనకు అర్థమైన దాని ప్రకారము అధికారంలో లేనప్పుడు ఏమైనా మాట్లాడచ్చు, ఏ విధంగా చెలరేగిపోవచ్చు. అధికారంలో లేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాయలసీమ ప్రాంతానికి వచ్చే ఒక రక్తం తాగితే ఏ ఒక వ్యక్తి ఎలా ఉంటాడో ఆ విధంగా మాట్లాడేవాడు. రాయలసీమ రౌడీలు, గూండాలు, పులివెందుల రౌడీలు, కడప రౌడీలు, గుడ్డలు కూడా తీసి కొడతా, అది కొడతా, ఇది కొడతా అనేవాడు. కానీ ఈరోజు మాత్రమే వచ్చానే వాళ్ళు ఈ పద్నాలుగు నెలల కాలంలో చేసినటువంటి నిజాలు ఆయన ఒప్పుకుంటాడని మనం అనట్లేదు, కానీ సరే ఎంతో కొంత మాట్లాడితే ప్రజల దగ్గర పలుచనైన పోతాం, ప్రజలు హేళన చేస్తారనేటువంటి ఆలోచన వచ్చిందేమో. మొదలు పెట్టడం పెట్టడంలోనే పుట్టపర్తి నారాయణాచార్యుల గురించి, రాఘవులు గారి గురించి, విద్వాన్ విశ్వం గురించి, ఇలా కొంచెం కళాకారులు కవుల గురించి మాట్లాడడం, దాంతో మొదలుపెట్టి ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి మాటలన్నీ కూడా నీరసంగా కనిపించినాయి, అంత దమ్ముగా కనపడలేదు. అంటే దమ్ముగా కనపడాలంటే దమ్ము ఉండాలి కదా. ఎన్నికలకు ముందు అధికారంలో రావడం కోసం ఏమైనా మాట్లాడచ్చు, కానీ ప్రజలు మీకు ఒక బాధ్యత వచ్చిన తర్వాత ఈ పదహైదు నెలల కాలంలో ఎలా చేస్తున్నారో, ఏం చేసిండ్రో, ఎంతవరకు చేసిండ్రో ప్రజలు గమనించిండ్రు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి కంటే అది అలవాటు, ఆయనకు ఒక కళ, అది పుట్టుకతో వచ్చినటువంటి ఆ విద్య, అది అందరికీ రాదు. అబద్ధాన్ని నిజం చేస్తూ గట్టిగా అరచడం, గాండ్రించడం, అది ఆయనకు మాత్రమే ఉన్నటువంటి ఒక విద్యగా చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఉంది, కానీ మరీ మనం రెచ్చిపోవడం వల్ల ఎందుకులే అనుకున్నట్టు అనిపించింది. టోటల్గా ఏదేమైనా నిన్న జరిగినటువంటి కూటమి ఆ సూపర్ సిక్స్ సూపర్ హిట్ సమావేశం జనాలు రావడం ఒకవేళ సక్సెస్ అయినా ఆ మీటింగ్ యొక్క ఉద్దేశం అయితే ఫెయిల్ అయింది. ఫెయిల్ అయినటువంటి ఒక ఉద్దేశానికి ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రారంభోత్సవమో లేదో ఒక దీని ఏమంటాం రిలీ విడుదల చేసిన విధంగా ఆ కార్యక్రమాన్ని చేపట్టింది. చూద్దాం ప్రజలు ఎలా ఆలోచించుకుంటారు.